నమస్తే, welcome to Telugu Popular TV. ప్రస్తుతం మనం ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్నాము. మనతో పాటు ఉన్నారు విద్యార్థి సంఘం నాయకులు నరసింహ గారు ఉన్నారు. నరసింహ గారు, నిన్న బండి సంజయ్ గద్దర్ గారి మీద చేసిన వ్యాఖ్యలు ఎట్లా చూస్తారు? నక్సలిజం భావజాలం అన్నారు. అదేవిధంగా నక్సలిజం ముసుగులో మా యొక్క బీజేపీ కార్యకర్తలను చంపారు అని కూడా ఆయన మాట్లాడారు. పద్మశ్రీ అవార్డు ఇవ్వడానికి కూడా ఈ భావజాలం అడ్డొస్తుందని కూడా ఆయన మాట్లాడినారు. ఏం చెప్తారండి?
మేము మన popular TV ద్వారా ఒకటి బండి సంజయ్ గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, హెచ్చరిస్తూ ఉన్నాం. ఎందుకంటే కేంద్ర మంత్రి హోదాలు ఉన్నారు కాబట్టి తక్షణమే మీరు ఎలాంటి భేషజాలు అవ్వకుండా ప్రజాయుద్ధన ఒక గద్దర్ గారిపై చేసిన అనుచిత వ్యాఖ్యలకు బహిరంగ క్షమాపణ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ప్రజాయుద్ధన ఒక గద్దర్ గారు ఒక ప్రాంతానికో జిల్లాకో ఒక భావజాలానికో పరిమితమైన వ్యక్తి కాదు. తన జీవిత పర్యంతమైన ప్రజల కోసం, ప్రజా హక్కుల కోసం, సమాజం కోసం నిలబడి చనిపోయిన వ్యక్తి మీద మీరు అలాంటి వ్యాఖ్యలు చేయడం మంచిగానే హెచ్చరిస్తూ ఉన్నాం. ఇంకో విషయము, ఇది రాజకీయ ఎత్తుగడలో మాట్లాడాలని మేము చెప్తా ఉన్నాం. ఎందుకంటే వాళ్ళ బీజేపీలో అధ్యక్ష పదవి రేసులో జరుగుతున్న అంతర్గత వ్యవహారాన్ని ఎటు ఎక్కడ చెప్పాలో తెలియక గద్దర్ గారి భుజాలపైన తుపాకులు పెట్టి అలా పేల్చడం జరిగింది. ఎందుకంటే ఈ బండి సంజయ్ గారి అసెంబ్లీ ఎన్నికల్లో అధ్యక్ష పదవి పోవడానికి కారణమైన వాళ్ళు కిషన్ రెడ్డి గారు, ఈటల రాజేందర్ ముదిరాజు గారు అనేది ఆ రోజు చర్చల్లో మీడియా ముఖం మనం చూసాం. కాబట్టి మళ్ళీ మొన్న ఏం మాట్లాడారు వాళ్ళు ఈటల రాజేందర్ గారి విషయంలో ఇండైరెక్ట్గా కిషన్ రెడ్డి గారు మాకు ఎలాంటి నేపథ్యం అవసరం లేదు, మా పార్టీలో మెంబర్షిప్ ఉంటే చాలు, ఖచ్చితంగా మా అధ్యక్ష రేసులో ఉంటారని చెప్పడం జరిగింది. ఆ క్రమంలో గత వారం రోజుల నుంచి అధ్యక్ష రేసులో ముందు వరుసలో ఉన్నాడు ఈటల రాజేందర్ అని చెప్పడం జరిగింది. ఈ క్రమంలో ఈటల రాజేందర్ని అడ్డుకోవాలి అంటే ఏం చేయాలి, తన కమ్యూనిస్ట్ నేపథ్యాన్ని లేవనెత్తాలి. ఆ క్రమంలో ఇలా ఈటల రాజేందర్ ఏ నేపథ్యం అనేది, అని పీడిఎస్ నేపథ్యం కాదా, కమ్యూనిస్ట్ నేపథ్యం కాదా? ఆ క్రమంలో నువ్వు ఒకవేళ గద్దర్ గారికి అది ఇయ్యలేకపోతున్నానంటే కారణం అంటే రేపు నువ్వు ఈటల రాజేందర్ లాంటి వాళ్ళని రేపు ఎంపీ పదవికి రాజీనామా చేయించాలి, నీ అధ్యక్ష రేసులో ఒకవేళ అధ్యక్షుడు చేయాలంటే కూడా అడ్డుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఇప్పుడు గతంలో గద్దర్ చనిపోయినప్పుడు మోదీ లాంటి వ్యక్తులు గొప్పోళ్ళు అన్నారు. ఇప్పుడేమో పద్మశ్రీ అవార్డు ఇవ్వడానికి ఆయన భావజాలం అడ్డొస్తుందని బండి సంజయ్ చెప్తున్నారు.
ఇంకొక విషయం గుర్తు చేస్తాను, అజ్ఞాని నువ్వు ఏదో ఎమోషన్లో లక్కులో కేంద్ర మంత్రి ఎంపీ అయిన వ్యక్తివి, నీ పార్టీ లేకపోతే నీ ఆర్ఎస్ఎస్ కేంద్ర కార్యాలయం నాగపూర్ ఈ అవార్డులు ఇవ్వట్లేదు, భారత ప్రభుత్వం ఇస్తుంది, ఇది ప్రజల అవార్డులు, ఇవి ప్రజలు ఏర్పాటు చేసుకున్నది, ఇది అంత భారత ప్రభుత్వం ఇస్తుంది కాబట్టి అది నువ్వు అడిగే హక్కు కూడా లేదు, ఎవరికి ఇవ్వాలో వాళ్ళకి ఇస్తూ ఉంటారు. కానీ మేము కూడా ఒకటి అంటా ఉన్నాం, వాస్తవమే అని ఆయనే ఒప్పుకున్నాడు, మేము మా భావజాలం ఉన్న వాళ్ళకు, మా వాళ్ళకు, మా అడుగులకు మడుగులు వచ్చే వాళ్ళకి ఇస్తామనేది వాస్తవమే అని చెప్తుంది, వాస్తవమే. అందరికీ ఇస్తున్నా అంటలేము, 100కి 100%లో 70% వాళ్ళకు అనుకూల వర్గాలకు ఇస్తూ మిగతా అన్నీ కూడా సామాజిక ఉద్యమాలు, సామాజిక నేపథ్యం ఉన్న వాళ్ళకి మాత్రం అవార్డులు ఇస్తూ ఉన్నారు. ఆ పరంపరలో ఈ అక్కసు వెళ్ళగక్కడం జరిగింది ఆయన.
అంటే bandi sanjay వ్యాఖ్యల వెనుక ఏదైనా శక్తులు ఉన్నాయా, లేకపోతే బీజేపీ మత పెద్దలు ఉన్నారా, లేకపోతే అసలు ఏంటి, ఎవరు ఆయన చేత ఈ వ్యాఖ్యలు అనిపించారంటే ఏం చెప్తారు?
ఒక విషయం మీరు అమిత్ షా వ్యాఖ్యలు ఈ మధ్య చూస్తూ ఉన్నాం, ఆర్ఎస్ఎస్ వ్యాఖ్యలు చూస్తూ ఉన్నాం ఈ మధ్యకాలంలో. వాళ్ళు ఈ తెలుగుని, ఈ దక్షిణ భారతాన్ని ఒక గుత్తాధిపత్యం తీసుకోవాలి, లేకపోతే ఇక్కడ పాకాయాల క్రమంలో ఎప్పటికి గత ఇప్పుడు కాదు, ఇంతకుముందు ఎన్డీఏ గవర్నమెంట్ వాజ్పేయి నుంచి మొదలుపెట్టి ఇప్పటి వరకు కూడా వాళ్ళకు తోటి కావడం లేదు. ఆ క్రమంలో ఎంతోమంది అర్బన్ నక్సలైట్ల ముద్ర వేసి నక్సలైట్లను ఏరివేస్తా అని చెప్పి ఒకవైపు అక్కడ దమనకాండ కొనసాగిస్తూనే ఈ కేంద్ర కిషన్ రెడ్డి, అమిత్ షా, మోడీ ఆదేశాలు, ఆర్ఎస్ఎస్ ఆదేశాల మేరకు మాత్రమే కుట్రలో భాగంగా తెలంగాణ భిన్నత్వంలో ఏకత్వంలో ఉండి విభిన్న కులాలు మతాలు ఎన్నో ఉద్యమ నేపథ్యం ఉన్నప్పుడు కూడా అందరూ కలిసిమెలిసి ఉండే ఈ తెలంగాణ నేల మీద కుట్రలతోటి కుట్ర రాజకీయాలు చేసి విభజన రాజకీయాలు చేయడం కోసం మాత్రమే ఇటువంటి లేవనెత్తడం జరుగుతుందని మేము భావిస్తా ఉన్నాం.
అటువైపేమో ఒకవైపేమో ఖగార్ ఆపరేషను 2026 కల్లా మావోయిస్టులందరినీ కూడా ఏరివేస్తామని చెప్తున్నారు. ఇంకోవైపేమో పద్మ అవార్డుల చిచ్చు రాష్ట్రంలో. అసలు ఏం జరుగుతుంది ఏంటి?
బీజేపీ కావచ్చు, ఆర్ఎస్ఎస్ నేపథ్యం తెలిసిన వారు ఎవరైనా సరే చిచ్చు పెట్టి దాని మీద వచ్చే రాజకీయ లబ్ధి పొందడం వరకు ఆ రోజు బాబ్రీ మసీద్ కూలిని నుంచి మొదటితే మొన్న ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు తీసేస్తామని నుంచి భారత రాజ్యాంగాన్ని మారుస్తాన విధానం నుంచి మొదలుపెట్టి అన్నిటి మీద లబ్ధి పొందడం చూశారు. మొన్నటి మన పార్లమెంట్ ఎన్నికలు చూసాం కదా, మేము మాకు 400 సీట్లు ఇస్తాం, మేము భారత రాజ్యాంగాన్ని మార్చేస్తామని చెప్పి మా రాజ్యాంగాన్ని ఇంప్లిమెంట్ చేసి చెప్తే దేశ ప్రజలందరూ ప్రత్యేకంగా ఈ తెలంగాణ నుంచి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దేశ ప్రజలందరూ చైతన్యం చేసి బీజేపీ వస్తే మనం రాజ్యాంగం ఉన్న మన హక్కులు ఉన్నాయి, మొత్తం అందరము నిర్బంధం నెట్టిపోయిపోతామని చెప్పి చైతన్యం చేయడంతో ఆగిపోవడంతో మళ్ళీ ఏం చేయాలని చెప్పి కొత్త ఎదుగుదలతో ఇలా నక్సలైట్ల పేరు మీద సామాన్య జనం సంబంధం ఒకవైపు అయితే ఇటువైపు ఇలా మత కలహాలు లేపడం కోసం, కులాల మధ్య వైషమ్యాలు లేపడం కోసం తెలంగాణలో చిచ్చుపెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. తెలంగాణ ప్రజలు కావచ్చు, విద్యార్థి నిరుద్యోగులు ఎవరు కూడా దీన్ని అగ్రిగారు. ఇది
ఇప్పుడు కాళ్లకు గజ్జ కట్టి ఆడి పాడి తెలంగాణ ఉద్యమంలో క్రియాశీలక పాత్ర పోషించి తన గొంతుతో లక్షలాది మందిని ఏకం చేసిన గద్దర్ గారిని చనిపోయినా కూడా ఈ రకంగా అవహేళన కానీ ఇలాంటి మాటలు మాట్లాడడం కానీ కరెక్టే అంటారా?
మేమేమంటా ఉన్నాం అంటే గద్దర్ గారి యొక్క పేరు, తన సమాజ ఆట పాట అన్నీ కూడా వాళ్ళు నిద్రపట్టకుండా చేస్తూ ఉన్నాయి, ఎప్పటికప్పుడు చైతన్యం చేస్తూ ఉన్నాయి. అరే నేను చచ్చాను కానీ నా పాట మాట అన్నీ ఉన్నాయి, నా జీవిత పర్యంతం మొత్తం నేను మతం మా రాజకీయాలకు ఆర్ఎస్ఎస్ వ్యతిరేకాన్ని పోరాడడం కాబట్టి వాళ్ళు ఏదో రూపం వేసుకొని వస్తూ ఉన్నారు. తెలంగాణ సమాజం మేలుకోండి, మేలుకొని ఈ మతం మా రాజకీయాలు మీరు ఈ తెలంగాణ నేల మీద అడుగుపెట్టకుండా చేయాలని చెప్పి అని మా అలాంటి వాళ్ళు హెచ్చరిస్తున్నారు. కాబట్టి ఎక్కడ చైతన్యవంతమై వీళ్ళందరూ మళ్ళీ మమ్మల్ని అడ్డుకోవడం ప్రయత్నం చేస్తూ వచ్చే ఇప్పుడు మొన్న ఏదో గాల్లో వచ్చిన ఎంపీ సీట్లు కూడా మళ్ళీ వస్తాయో రావో, డిపాజిట్ వస్తాయో రావో అనే భయంతో మాత్రమే గద్దర్ లాంటి వాళ్ళని బదనం చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా దీన్ని ఎవరు కూడా మేము అగ్రిగా ఖచ్చితంగా bandi sanjay ఇప్పటి నుంచే మేము కార్యాచరణలో ఉంటాం. అందరూ నువ్వు ఎలా గెలుస్తావో చూస్తాం తెలంగాణలో.